దేవుడు మాట్లాడుతున్న మాట ఒక అద్భుతమైన మాట. ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే దావీదు గురించి మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు అంటే నాతాను అనే ప్రవక్తతో మాట్లాడిన మాట. ఈ మాటలు ఎవరు రాశారు అంటే ఏతాన గారు రాశారు. ఆల్రైట్, 89వ కీర్తన ఈతన్ రచించిన కీర్తన, ఎజ్రాహీడైన ఏతాను రచించిన దైవధ్యానం అనే మాట అక్కడ ఉంది కదా. ఇందులో ఈ ఏతాను దావీదుకు అనుగ్రహించబడిన కృపను గూర్చి దేవుని స్తుతించుతున్నాడు, దేవుని గణపరుస్తున్నాడు. ఎందుకంటే ఒకానొక రోజున దేవుడు నాతానుకు ఆయన ప్రత్యక్షమై నాతానుతో మాట్లాడుతూ దావీదు గురించిన వివరాలు చాలా తెలియజేశారు. అందులో దేవుడు మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను దావీదుకు నా కృపను తోడుగా ఉంచాను, నా నిబంధన స్థిరంగా ఉంటుంది అని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియులారా గమనించండి, దావీదు దేవుని చిత్తానుసారుడిగా బ్రతికాడు. ఆయన హృదయానుసారుడిగా దావీదు జీవించాడు. యవన కాలము నుండి కూడా దావీదు దేవుని స్తుతించడంలో, ఆయన ఆరాధించడంలో, ఆయన ఘనపరచడంలో దావీదు ఎప్పుడు ముందున్నాడు. తనకు కొన్ని ప్రివిలేజెస్ దొరకపోయినప్పటికీ కూడా, కొన్ని అద్భుతమైన అవకాశాలు అతనికి లేకపోయినప్పటికీ కూడా, ఉన్న వాటిని బట్టి ప్రభువును స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ దావీదు గడిపాడు. సమూయేలు యెష్షయి కుమారుల్లో ఒకణ్ణి అభిషేకించడానికి ఇంటికి వచ్చినప్పుడు యెష్షయి తన కుమారులందరినీ పిలిచాడు, కానీ దావీదును పిలవలేదు. అంటే మనం అర్థం చేసుకోవచ్చు దావీదు యొక్క పరిస్థితి ఆ కుటుంబంలో ఎలా ఉందో. He was the least among everyone. అంత మాత్రం కాకుండా దావీదుని ఒకరు పట్టించుకోలేదు. దేవుడు ఒక వ్యక్తిని అభిషేకిస్తాడు అంటే దావీదు అనర్హుడు అని అనుకున్నారు అందరూ. కానీ అలాంటి దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని ఎంపిక ఎప్పుడు కూడా చాలా గొప్పదే. లోకంలో గనులైన వారిని సిగ్గుపరచడానికి దేవుడు ఘనత లేని వారిని ఎన్నుకుంటాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి దేవుడు బలహీనులు ఎన్నుకుంటాడు. జ్ఞానం కలిగిన వారిని సిగ్గుపరచడానికి దేవుడు జ్ఞానహీనులను ఎన్నుకుంటాడని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్న అపోస్తలుడైన పౌలు ఆ మాటలు రాసుకుంటూ వచ్చారు. దేవుని ఎంపిక చాలా గొప్పది. ఇతనెందుకు పనికిరాడు, వీరెందుకు కొరగారు అన్న వాళ్ళని దేవుడు ఎన్నుకుని వారి ద్వారా విశేషమైన అద్భుతాలు ఎన్నో జరిగించారు, ఆశ్చర్యకార్యాలు జరిగించారు. బైబిల్లో ఎన్నో వచనాలు, ఆధారాలు ఈ విషయాన్ని గురించి మనం తెలుసుకోవచ్చు. నా కృప అతనికి తోడుగా ఉండజేసేదను. గమనించిన ప్రియులారా, మనకేమున్నా లేకపోయినా దేవుని కృప మనతో ఉంటే అంతకన్నా ఆశీర్వాదం మరొకటి లేదు. పౌలు మహాశయుడు ఒకసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభువా, నాకున్న ముళ్ళు తొలగించు ప్రభువా అని ప్రార్థన చేశాడు. ఎన్నిసార్లు ప్రార్థన చేశాడట? ముమ్మారు అడిగాడు దేవుణ్ణి, 3 సార్లు. అయితే దేవుడిచ్చిన మాట ఏంటో తెలుసా? ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? నా కృప నీకు చాలు అన్నాడు. My grace is sufficient for you. నీకేమున్నా లేకపోయినా నా కృప నీతో ఉందా లేదో చూసుకో పౌలా, అది సరిపోద్ది అన్నాడు. ఎంత అద్భుతమైన ఆన్సర్ అది. ఈరోజు బహుశా నీ జీవితంలో కూడా చింతలు, కలవరాలు, ఆందోళనలు నిన్ను కృంగదీస్తున్నాయా? ఏ ఒక్కరు నాకు తోడుగా లేరని బాధపడుతున్నావా? దేవుని కృప నీకు తోడుగా ఉంది. ఆ కృప నిన్ను రక్షించే కృప, ఆ కృప నిన్ను దేవునికి దగ్గరగా తీసుకొచ్చే కృప, దేవుని కృప నిన్ను బలపరిచే కృప.